హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఊరు చెరువు దగ్గరికి వచ్చాము. ఇది సర్వేపల్లి రిజర్వాయరు. ఇక్కడ చేపలు పట్టేదానికి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు రెడీగా చేపలు పట్టేవాళ్ళు. చూడాలి మరి, వీళ్ళు రెడీగా ఉన్నారు వేయడానికి. వీళ్ళకి ఏమైనా పడుతుందేమో చూద్దాము. చూద్దాము. వీళ్ళిద్దరు ఒకటేసారి వేసేటట్టున్నారు అనుకోని మరి. ఇద్దరు ఒకటేసారి వేసేసారు వలలు. రెండు బాగా పడ్డాయి వలలు, ఎక్కువ దూరం. చూద్దాము, ఇంట్రెస్ట్గా ఉంది, చూడాలనిపిస్తుంది ఎవరికి పడతాయని. ఈ చెరువులో 3 నుంచి 4 కిలోలు 5 కిలోల చేపలు ఉంటాయి. మంచి టేస్టీగా ఉంటాయి. ఈ చేపలు కొనేదానికి చాలామంది వస్తారు ఆదివారం అయితే. చూడాలి, చూడండి ఫ్రెండ్స్, ఈ అన్న లాగుతున్నాడు వల, ఈ అన్న ఈయన లాగుతున్నాడు వల. ఈయనకైతే ఏం పడినట్లేదు మరి పాపం, అయ్యో బ్యాడ్ లక్. ఈయన లక్ చూద్దాం. ఈయన చేపలు పట్టమంటే వల ఆకులు లాగుతున్నాడు పాపం. ఈయన లక్ కూడా లేనట్టే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.